Hi friends, thanks for visiting my channel. Please subscribe. ఈరోజు ఎర్ర ఉల్లిగడ్డలతో cancer చెక్. ఎర్ర ఉల్లిగడ్డలతో cancer ఎలా చెక్ అనేది ఇప్పుడు తెలుసుకుందాం. ఉల్లి చేసే మేలు తల్లి కూడా చేయదంటారు. అందుకే వండే ప్రతి కూరలో ఉల్లి తప్పనిసరి చేశారు మన పూర్వీకులు. తాజాగా ఎర్రని ఉల్లిగడ్డను తింటే cancer ను ధీటుగా ఎదుర్కొనవచ్చు అంటున్నారు కెనడాలోని యూనివర్సిటీ ఆఫ్ గుల్ఫ్ శాస్త్రవేత్తలు. ఈ పరిశోధకుల బృందంలో భారతీయ శాస్త్రవేత్త కూడా ఉన్నారు. ఉల్లిగడ్డలో ఉండే క్వెర్సెటిన్ అనే పదార్థం cancer కణాలకు ప్రతికూల వాతావరణం కల్పించి కణాల మధ్య సంబంధాన్ని దూరం చేస్తుందని, తద్వారా cancer వ్యాప్తికి అడ్డుకట్ట పడుతుందని వివరించారు. cancer కణాలను అచేతనంగా కూడా మార్చుతుందని వెల్లడించారు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you.